అడవిలో పుట్టి, అడవిలో పెరిగి, అడవిలోనే ఉంటూ, అడవుల్లోనే తింటూ, అడవుల్లోనే బ్రతుకుతున్నటువంటి మాకు దేవుడు అందమైనటువంటి ప్రదేశాలను, అందమైనటువంటి జలపాతాలను ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎటువైపు చూసినా కూడా చక్కని జలపాతాలు ఉంటాయి, చక్కని ప్రకృతి అందాలు ఉంటాయి, మనసుని ఆకట్టుకునేటటువంటి సోయగాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మరి దేవుడు గిరిజన వాసులమైనటువంటి మాకు దేవుడు ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ నేచర్ని ఆస్వాదించడానికి చాలా మంది పట్టణ వాసులు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట. మా ప్రాంతాలకు వచ్చి చక్కగా కొంతమంది అయితే రిసార్ట్స్, రెస్టారెంట్స్, తర్వాత ఇవన్నీ కూడా కట్టుకొని చక్కగా వీళ్ళందరూ కూడా పట్టణ ప్రాంతాల నుండి కూడా వచ్చి జీవనం కొనసాగించడం అయితే జరుగుతుంది. ఇంత మంచి ప్రాంతంలో దేవుడు మమ్మల్ని పెట్టినందుకు దేవుని నామాన్ని ఎంతగానో మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనబడుతుంది కదండి, ఇదంతా కూడా ఈ ఏమంటారంటే ఇది పెద్ద జలపాతం ఏమి కాదు, దీన్ని ఐస్ గడ్డ అంటారు. ఇది చిన్న గడ్డ మాత్రమే. ఇది వర్షాకాలం కాబట్టి ఏంటంటే కొంత ఏంటంటే ఎక్కువగా వస్తుంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడనే కాళ్ళు చేతులు కడుక్కొని, మోకాలు కడుక్కొని మేము వెళ్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు కూడా నేను అదే పని చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ముఖం కడుక్కొని మనం మెల్లగా బయలుదేరేద్దాం. ఇది ప్రమాదం అయితే లేదు ఇక్కడ, హ్యాపీ, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది చాలా మంది వస్తున్నారు, వెళ్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మనం కూడా ముఖం కడుక్కొని మెల్లగా లాగేద్దాం. ఈ నీళ్ళు తాగొచ్చండి, నీళ్ళు తాగొచ్చు కూడా, చల్ల చల్లగా ఉన్నాయి. బళ్ళు కడుక్కోవడానికి కూడా ఇక్కడికి వచ్చి కడుక్కుంటారు అనమాట. ఈ సీలేరు సైడ్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒకవేళ బళ్ళు కడుక్కోవాలనుకుంటే కనుక ఇక్కడికి వచ్చి బళ్ళు కడుక్కొని, కార్లు అన్ని కూడా కడుక్కొని వెళ్తుంటారు. ఓకే, ఓకే అండి, మనం బయలుదేరేద్దాం. ఇక్కడ నుంచి ఇంచుమించు ఒక 40-50 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి కనుక మనం అక్కడికి వెళ్ళి వీలైనంత వరకు మళ్ళీ మనం ఎడిటింగ్లో కూర్చోవాలి. వీలైనంత వరకు నేను రాత్రి నుండే ఎడిటింగ్ చేసి మీ ముందుకు ఈ వీడియోలు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, డైరెక్ట్ మనం ఇంట్లో కలుద్దాం. బాయ్ బాయ్ తమ్ముడు, బాయ్ చెప్పే, బాయ్ బాయ్. అందరికీ దేవుడు మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord.